అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము. దేవుని ఎరుగుట మరియు క్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము. మనము ఎవరి నుండి గొప్ప దీవెనను, ప్రేరేపణను పొందేమో ఆ మనుష్యుని తెలుసుకునే అనుభవము మనకందరికీ ఉన్నది. అది మన భార్య అయి ఉండవచ్చు, భర్త అయి ఉండవచ్చు, తల్లిదండ్రులై ఉండవచ్చు, బోధకుడై ఉండవచ్చు, స్నేహితుడై ఉండవచ్చు. ఆ వ్యక్తి ద్వారా మన జీవితము మారిపోయి ఉండవచ్చు, సమృద్ధమై ఉండవచ్చు, లేక ఎక్కువ సంతోషకరమై ఉండవచ్చు. దేవుని ఎరుగుట దీనిలాంటిదే అయినా దీనికంటే మరింత ఎక్కువైనది. దేవుని ఎరుగుట అంటే ఆయన జీవము పొందుట. దేవుని ఎరుగుట అంటే నిత్య జీవములో ప్రవేశించుట. ఏ దేవుని ఎరిగినా నిత్య జీవమని యేసు చెప్పలేదు. అద్వితీయ సత్యదేవుని ఎరుగుట మరియు ఆయన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవమని ఆయన చెప్పాడు. యేసుక్రీస్తును ఎరుగకుండా ఒకడు నిజమైన దేవుని ఎరుగలేడు.